జాగ్రత్త. దాచుకున్నాం అనుకో ఉండదు మన దగ్గర, అది దోచుకున్నది ఉండదు, దాచుకున్నది ఉండదు. కాబట్టి దోచుకున్నది దాచుకున్నది మన కాదు, దాని దేవుని దేవునికి ఎవరు తీసేసుకుంటే వాడికి ఇచ్చేయి. ఆ ఇచ్చి వేసే మనసు ఉండాలి ముందు. ఆ మనసు లేదనుకో దానికి దానికి కత్తెర డబుల్ అయింది అంతే. చూడండి, మరి ఒక మాటను ఒకసారి చూస్తే, అందుకే కీర్తన గ్రంథంలో కీర్తనకారుడు అంటాడు కదా, ఎన్ని దెబ్బలు తగిలినా ఎన్ని పరిస్థితులు మారినా కానీ మన బుద్ధులు మారవు. బుద్ధులు మారవంటే కోపం వస్తుంది. కానీ దైవజనుడు ఒక మాటను స్పష్టంగా చెప్పాడు. యాభై కీర్తన పదిహేడవ వచనాన్ని ఒకసారి చూద్దాం.
దిద్దుబాటు నీకు అసహ్యము కదా, అసహ్యము కదా, నీవు నా మాటలను నీ వెనుకకు త్రోసివేసెదవు.
దిద్దుబాటు నీకు అసహ్యము కదా, నా మాటలను నీవు వెనకకు. పాస్టర్ గారు చెప్పిందే చెబుతాడులే, పాస్టర్ గారికి ఏం తెలుసు, పాస్టర్ గారు అలాగే చెబుతాడులే. అవును, నేను చెప్పేది ఒకవేళ నీకు నొప్పి కలిగించవచ్చు, బాధ కలిగించవచ్చు, కానీ ఈ మాటలు యథార్థమైనవి, ఈ మాటలు సత్యమైనవి, ఈ మాటలు నమ్మదగినవి, ఈ మాటలు బ్రతికింపజేసేవి. ఈ మాటలు విన్నప్పుడు నీ బ్రతుకును సరి చేసుకోకపోతే దేవుడే ఒక టైంలో దాన్ని ఖాళీ చేస్తాడు. దేవుడే దానికి కావలసిన పనిష్మెంట్ ఇవ్వగలుగుతాడు. సరి చేసుకోలేదనుకో దేవుడు వేసేటువంటి ఆ స్థితి ఎలా ఉంటది అంటే అది ఓర్వలేనిదిగా ఉంటది. దేవుడు వేసే శిక్ష ఎలా ఉంటుంది తెలుసా? నొప్పి కూడా తెలియదండి, నొప్పి కూడా తెలియదు. అసలు ఇంకో మాట చెప్పాలంటే గాయం కూడా కాదు, చిన్న గీత కూడా పడదు. ఆయన కొట్టేది అలా ఉంటది. సరి చేసుకోలేదనుకో ఇక రెడీ అవ్వాలి నలుగురు సోదరులు. అర్థమైందా? గొలియాతు ముందు కొడితే పడ్డాడా, వెనక్కి కొడితే పడ్డాడా? గొలియాతుని రాయితో దావీదు భక్తుడు ఎక్కడ కొట్టాడు? నొసళ్ళ మీద కొడితే ముందు పడ్డాడా, వెనక పడ్డాడా? ఏమండి అలా పడతాం మనం కూడా. ఎటు పడ్డామో మైండ్ బ్లాక్ అయింది. అర్థమైందా? ఏం జరుగుతుందో అర్థం కాదు. కాబట్టి ఆయనతో ఆటలాడేమనుకో మైండ్ పోద్ది. కాబట్టి బాస్తో గేమ్స్ ఆడకూడదు. గేమ్స్ ఆడితే మన తాట తెస్తాడు. నువ్వు తల్లితో ఆడు, నీ భార్యతో ఆడు, నీ భర్తతో ఆడుకో, కానీ దేవునితో గేమ్స్ ఆడామనుకో, ఆయనకే పాఠాలు నేర్పామనుకో,
దేవుడు తీశాడు.
మన దగ్గర ఎక్కడ కట్ చేయాలని కట్ చేస్తాడు. చూడండి ఒకసారి మొదటి సమూయేలు గ్రంథం మొదటి సమూయేలు గ్రంథంలో ఒక సందర్భాన్ని మీ ముందు తీసుకొస్తాను. దావీదు భక్తుడు ఫిలిష్తీయుల దగ్గర నుండి మందసాన్ని తీసుకొస్తా ఉన్నాడు. మందసాన్ని తీసుకొచ్చేటప్పుడు ఆ మందసము పడిపోతుందని ఒక భక్తుడు చేయి వేశాడు. ఆ భక్తుడు మరణించాడు. మరణించిన తర్వాత దావీదుకు భయం వచ్చింది. అయ్యో, దేవుని మందసం అంటే ఎలా ఉందా, దేవుని మందసాన్ని మేము తాకూడదు అని దావీదు భక్తుడు ఏం చేశాడంటే, ఎవరి దగ్గర పెడదామని ఒక అనామకుణ్ణి, ఒక ఎన్నిక లేని వాడిని, ఒక యోగ్యత లేని వాడిని చూశాడు. ఓబేదెదోము ఇంటిలో మందసాన్ని పెట్టాడు. ఎందుకని? ఆ మందసాన్ని పట్టుకుంటేనే చచ్చిపోయారంటే ఆ మందసం నా ఇంట్లోకి వస్తే నా ప్రాణం పోద్దేమో, లేకుంటే నా కుటుంబం పాడైపోద్దేమోనని తన ఇంటిలో ఉన్నటువంటి ఆ అధికారం కలిగిన గృహములోనికి మందసాన్ని తీసుకురాకుండా ఒక అనామకుడి ఇంటిలో, ఒక యోగ్యత లేని వాని ఇంటిలో, ఒక అర్హత లేని వాని ఇంటిలో, ఒక సామర్థ్యము లేని వాని ఇంటిలో, ఒక డేరాలో తన మందసాన్ని పెట్టాడు. అవునండి, రాజు కన్నా రాజు దేశంలో గొప్పోడా, జనులు గొప్పోడా?
రాజే గొప్ప.
ఎవరు గొప్పకుంటారు? రాజు గొప్పోడు. కానీ మందసము ఎవరింటిలోనికి వెళ్ళిందో వారి యొక్క స్థితి చూస్తే,
ఆశీర్వాదం.
వారి స్థితి చూస్తే, వారి కుటుంబాన్ని చూస్తే రాజు రాజు సైన్యము ఆశ్చర్యపోయేలాగా ఆ మందసం ఉన్న కుటుంబం ఆశీర్వదించబడింది. దేవునికి మహిమ కలుగును గాక.
హల్లెలూయా.
ఈరోజు మరి దేవుణ్ణి కలిగిన మనం ఎందుకు ఆశీర్వదించబట్టలేదు? అండి, దేవుణ్ణి కలిగిన మనం ఎందుకు నెమ్మదిగా మన కుటుంబాల్లో ఉండట్లేదు? దేవుణ్ణి కలిగి రక్షించబడ్డ మనం ఎందుకని మన కుటుంబాల్లో సమాధానం ఉండట్లేదు? దేవుణ్ణి కలిగి రక్షించబడి నమ్మామని చెప్పుకుంటున్న మనం ఎందుకని మనలో కోపాలు, పగలు, ప్రతీకారాలు? అండి, ఈరోజు ఆశీర్వాదం లేకపోవటానికి కారణం తెలుసా? నీ కోపమే. నీ ఇంట్లో ఉందా కోపం? నీ ఇంట్లో ఉందా ద్వేషం? నీ ఇంట్లో ఉందా అలక? నీ ఇంట్లో ఉందా చాడీలు చెప్పే బుద్ధి? నీ ఇంట్లో ఉందా నిందలు వేసే మనస్సు? నీ ఇంట్లో ఉందా విమర్శించే తత్వం? కాబట్టి ఇవి దావీదు జీవితంలో కనబడి కాబట్టి అయ్యా నా దగ్గర అయితే వద్దుది, నా భార్య పిల్లలు క్షేమంగా ఉండాలి. ఏదైనా దాసులు ఇంట్లో చూడండి, ఓబేదెదోము ఇంట్లో పెట్టారు. ఓబేదెదోము యెహోవా మందసము వలన ఆశీర్వదించబడ్డాడు.
ఆశీర్వదించు.
ఈరోజు చెప్పగలరా, నేను రక్షించబడ్డాను కాబట్టి నా కుటుంబం క్షేమంగా ఉందండి, నా కుటుంబంలో సమాధానం ఉందండి, నా కుటుంబంలో అర్థం చేసుకునే మనసు ఉందండి, నా కుటుంబంలో క్షేమాన్ని దేవుడు ఇచ్చాడండి నేను చెప్పగలుగుతావా?
ఈరోజు చెప్పలేకపోవడానికి కారణం ఏంటంటే మనలో ఏదో సీక్రెట్ లాక్ చేసాం అంతే, ఏదో రహస్యాన్ని దాస్తున్నాం. అందుకే భార్యాభర్తల మధ్య ప్రేమ కనపట్టలా, భార్యాభర్తల మధ్య విమర్శలు వస్తున్నాయి, భార్యాభర్తల మధ్య అనుమానాలు వస్తున్నాయి, భార్యాభర్తల మధ్య కొట్లాట వస్తా ఉంది, భార్యాభర్తల మధ్య తగాదాలు అవుతా ఉన్నాయి. కారణం ఏంటంటే రహస్య జీవితాలు ఏమైనా ఉన్నాయేమో, గతాన్ని నెమరు వేస్తా ఉన్నామేమో, విమర్శలు చేస్తా ఉన్నామేమో, లేకుంటే నిందలు వేస్తా ఉన్నామేమో, లేకుంటే భర్తను తక్కువగా మాట్లాడేటువంటి వ్యక్తిగానే ఉన్నామేమో. జాగ్రత్త. భార్య విషయంలో అయినా సరే, భార్య విషయంలో అయినా సరే లోబడకుండా మన జీవితాన్ని కొనసాగిస్తా ఉన్నాడు. అందుకే ఓబేదెదోము కుటుంబం ఆశీర్వదించబడింది, ఓబేదెదోము ఇల్లు ఆశీర్వదించబడింది. ఈరోజు మన ఆశీర్వాదం మన ఇంటిలోకి రావట్లా. మందిరానికి వస్తున్నాం, ప్రార్థన చేస్తున్నాం, ఉపవాసాలు ఉంటున్నాం, కన్నీరు కాలు.